హాయ్ అండి అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏంటి అలా ఉన్నారు అనుకుంటున్నారా? రోజు మా విజయనగరంలో వర్షం పడిపోతూ మొక్కలు పాడైపోతున్నాయండి. చాలా చాలా బాధేస్తుంది. ఆ అంటే వర్షం పడితే ఎందుకమ్మా బాధ అని అంటారా? బాధేనండి. ఎందుకంటే డైలీ వర్షం పడిపోతే మన కుండీల్లో సారం అంతా వెళ్ళిపోతూ ఉంటది. సరే వెళ్ళిపోతుంది, మనం ఇద్దామా అంటే మళ్ళీ ఉదయం ఎండ కాస్తుంది, సాయంత్రం వర్షం పడిపోతుంది. మనం ఇచ్చిన పోషకాలు కూడా అసలు మొక్కలకైతే ఉండడం లేదండి. అలాగే లిక్విడ్స్ ఫర్టిలైజర్స్ ఏమి ఇవ్వలేకపోతున్నాము. ఘనజీవామృతమే ఇవ్వ, ఘనంగా ఉండేవి ఏదైనా ఇవ్వాలి, గట్టిగా ఉండేవి ఏవైనా ఇవ్వాలి. వాటిలో భాగంగా ఆవు పిడకలు ఒకసారి మీకు వీడియో చేసి చూపించిన ఆవు పిడకలు ఒకసారి ఇచ్చాను. ఆ తర్వాత ఇది ఘనజీవామృతం ఒకసారి ఇచ్చాను, మామూలు పశువుల ఎరువు ఒకసారి ఇచ్చాను. తప్ప లిక్విడ్స్ అయితే ఏమి ఇవ్వలేకపోతున్నామండి. ఎందుకంటే మట్టిలన్నీ నీళ్లు కారిపోయి మొక్కలన్నీ కూడా తడిచిపోయి నానిపోయి ఉంటున్నాయి. ఇంక ఇలా తెల్లవారింది, మళ్ళీ ఎండెక్కిన సరే సాయంత్రం మళ్ళీ వచ్చేస్తుంది. ఈ విధంగా అది అతివృష్టి అయిపోయింది అనమాట. మొక్కలకు అతివృష్టి అయినా ఇబ్బంది, అనావృష్టి అయినా కూడా ఇబ్బంది అనమాట. అనావృష్టి అంటే వర్షాలు పడకపోవడం, అతివృష్టి అంటే మొక్కలు ఎక్కువ వర్షాలు పడిపోయి నానిపోవడం అనమాట. ఈ విధంగా. కానీ ఎప్పుడూ నేను చూడలేదండి ఇలాంటి వాతావరణాన్ని మాత్రం. ఈసారి అయితే మాత్రం చూశాను. కానీ మరి తట్టుకోవాలి, ఇవన్నీ కూడా మనం తట్టుకోవాలి. మనం తట్టుకున్నట్టు కూడా మొక్కలు కూడా తట్టుకోవాలి. కానీ తట్టుకోలేవు కదా అవి అయితే. మనం తట్టుకోవడం అంటే ఏంటి, కొంచెం ఇంట్లోకి వెళ్ళి ఉండడం, రెండు రోజులు డ్యూటీలు సెలవు పడ్డము, లేకపోతే మంచి ఆహారం తీసుకున్న కాసేపు రెస్ట్ తీసుకోవడం, ఎలా అలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం కేర్ తీసుకుంటాం. వీటికి అలా కాదు కదా, వర్షాలు తగినట్టుగా మనం ఫుడ్ మార్చుకొని ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం అనమాట. మొక్కలకు అలా కాదు కదా. కానీ పాపం అయినా కూడా ఘనజీవామృతం వేయడం వల్ల ఏవో కొంచెం ఈ మాత్రం నిలబడ్డాయి. పచ్చి ఆకులు కూడా రాలిపోతున్నాయి అంటే మొక్కలు నీటిలో నానిపోయి రాలిపోతున్నాయి అనమాట. చక్కగా పిందెలు కూడా రాలిపోతున్నాయి, ఆకులు రాలిపోయి, ఇలాంటివన్నీ కూడా మనం ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఇవన్నీ ప్రకృతిలో మార్పుల వలన జరుగుతూనే ఉంటది. మరి మనకి ఎలాగా జ్వరాలు జలుబులు వచ్చి సిక్ అయిపోవడం, నీరసం అయిపోవడం జరుగుతూ ఉంటుందో మొక్కలకి కూడా సేమ్ టు సేమ్ అండి. కాకపోతే కొంచెం ఇమ్యూనిటీ బూస్టింగ్ ఇస్తూ ముందుకి వెళ్ళిపోవాలి. ఇంతకీ ఏమి ఇవ్వాలండి ఏంటి అంటారా? నాకైతే అసలు ఇదిగోండి మిర్చి చూసారా ఎంత బాగా చెట్టు నిండా కాయలు ఎంత బాగున్నాయి చూడండి. ఇలాగా చూడండి ఎంత బాగున్నాయో. బూత్ సౌలఖ్య అని ఏదో మిర్చి, ఇది ఒరిస్సాలోని, ఒరిస్సా కాదు అస్సాం మిర్చి అనండి ఇది. ఇదేమో ఆ గిన్నిస్ బుక్ ఎక్కిందండి మిర్చి, అంత ఘాటు ఎక్కువట. నిజమేనండి బాబాయ్. నేనైతే మాత్రం ఒకసారి ఏం చేశానంటే కూరలో ఇంకో మొక్క చూపిస్తాను పదండి. ఘాటు ఎక్కువే కదా అని ఒక నా రెండో మూడో మిరపకాయలు వేసానండి. వేసి కొద్దిగా కారం వేసానండి. ఇంకా పప్పు ఆ రోజు తినలేకపోయా, అంత కారం ఉందన్నమాట. అందులో కొంచెం టమాటో టమాటాలు వేసి కొంచెం వాటర్ వేసి అన్ని కవర్ చేశాను కొంచెం కారం తగ్గించడానికి. అయినా కూడా కవర్ అవ్వలేదు, అంత ఘాటు అండి ఇవి. ఎంత బాగా చూడండి చెట్టు నిండా ఉన్నారండి. ఇలాంటి మొక్కలు కూడా ఒక రెండు చనిపోయి రెండు ఉన్నాయి. కొంత తట్టుకుని తట్టుకుంటున్నాయి, పాడైని పాడవుతున్నాయి, మరి ఏం చేయలేము. అయితే ఎంతో కొంత మనం ఏదో ఒకటి చేసి వీటిని అయితే మనం సంరక్షణ చేసుకోవాలి. ఏం చెయ్యాలి ఎంతకంటారా? అయితే ఏం చేయాలో చెప్పే ముందు నేనైతే మాత్రం ముందు నడుము బిగిస్తానండి. నడుము బిగించి చక్కగా నేనైతే ఈసారి ఏమి ఇవ్వబోతున్నానంటే ఆవపిండి ఇవ్వబోతున్నానండి. ఆవపిండి మస్టర్డ్ కేక్ అంటాం కదా, మస్టర్డ్ కేక్ ఆవపిండి ఇదిగోండి. ఇది మనకి నూనె గానుగులు ఆడే వాళ్ళ దగ్గర, గానుగ నూనెలు ఆడే వాళ్ళ దగ్గర ఉంటుంది. మాకైతే మాత్రం ఆన్లైన్ అయితే మాత్రం చాలా ఎక్కువ కాస్ట్ అండి. ఇది నేను తెచ్చి నెల రోజులు అయిపోయింది. ఎందుకు తెచ్చానంటే ఇంతకుముందు వీడియోలో కూడా చూపించింది. చక్క నీటిలో నానబెట్టి దీని బెల్లం మొక్క ఇది నానబెట్టేసి చక్కగా మనకి వీటికి ఇచ్చాను, ఏటికి మన డ్రాగన్ ఫ్రూట్స్ కి వాటికి ఇచ్చాను అనమాట. ఆ ఇచ్చినట్టు కూడా వీడియో చూసే ఉంటారు మీరు, రెగ్యులర్ గా వీడియోలు కంటిన్యూ చేసే వాళ్ళకి ఈ విషయాలన్నీ తెలిసిపోతూ ఉంటాయి. ఆ విధంగా మళ్ళీ నేను మొక్కలు నానబెట్టి మొక్కల ఇంటికి ఇద్దాము, మళ్ళీ నీళ్ళలో నానబెట్టాను తీసుకొచ్చాను రెండు కేజీలు, కేజీ నలభై రూపాయలు. ఆరోగ్యవనం మాకు షాప్ ఉంది, ఆ షాప్ లో అయితే చక్కగా అమ్ముతున్నారు మాకు. వాళ్ళకి గానుగ ఉందన్నమాట. కొబ్బరి ఆడతారు, ఇలాగ నువ్వులు ఆడతారు, తర్వాత ఇలాగ ఆవాలు ఆడతారు వాళ్ళు, నూనెలు ఆడేసి కేక్ మనకి బయటకు అమ్మేస్తారు అనమాట. నేనైతే చక్కగా వెళ్ళి అన్ని కేకులు తెచ్చుకుంటాను, వేరుశెనగ పలుకులు, చెక్క అవన్నీ కూడాను. అందులో భాగంగా అయితే ఇంతకీ ఏమి ఇస్తే బాగుంటుంది అంటారా? ఇప్పుడు మనం వాటరింగ్ ఎక్కువైపోతుంది కాబట్టి, వర్షం నీరు రోజు ఎక్కువైపోతున్నాయి కాబట్టి ఫర్టిలైజర్స్ ఇచ్చే అవకాశం లేదు. ఓడబడిసి జీవామృతం అలాగే ఏది ఇవ్వడానికి కష్టంగా ఉంది. అయితే మన లా ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ గా ఇవ్వాలి మొక్కలకి. సేమ్ టు సేమ్ అన్ని ఒకేసారి అన్ని లైన్ గా ఒకే మెటీరియల్ ఇచ్చామనుకోండి వాటికి బోర్ కొట్టేస్తుంది. మళ్ళీ మరి మనం కూడా ఒకే భోజనం తినలేం కదా, రోజు ఒకే కూరతో తినలేం కదా, అలాగనమాట. అయితే ఇప్పుడు ఏం చేయాలనేసి నేను ఒకసారి చెప్పాను కదండి, ఘనజీవామృతం ఒకసారి ఇచ్చాను, ఆవు పిడకలు ఒకసారి ఇచ్చాను, ఇలాగా ఆ పశువుల ఎరువు ఒకసారి ఇచ్చాను. ఇప్పుడు ఇది ఇవ్వబోతున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఇవ్వబోతున్నాను చక్కగాను. మొక్కలకు బాగా ఎక్కువ తడి పట్టేసిన దగ్గరల్లా కూడా కొంచెం ఈ విధంగా ఇది ఇవ్వండి, లేదంటే వేపపిండి కూడా ఇవ్వచ్చండి. వేపపిండి కూడా వచ్చింది చూసేది, పచ్చిమిరపకాయ రాలిపోయింది గాలికి, ఇలా అనమాట. ఇలాగా నేనేం చేస్తున్నానంటే ఇలా మొక్కలు కొంచెం ఇలా విరక్కొట్టేసి కూడా మనం వీటిని ఈ విధంగా పెట్టేయచ్చండి. కొంచెం వేడికి మొక్కలకి వేడికి ఇలాగ మట్టిలో ఇదిగోండి ఈ విధంగా కొంచెం దోపేస్తుంటే కొంచెం ఈ విధంగా ఇలా మొక్కల దగ్గర ఇలా విధంగా కొంచెం మట్టి బురదగున్న దగ్గర ఇలా పొడిగా ఇదిగోండి ఇక్కడ చూసారు ఎంత తడిగా ఉంది చూసారా మట్టిలో, ఇవన్నీ కూడా చాలా చాలా తడిగా అయిపోతున్నాయి. ఇలాగా ఇలాగ దగ్గర ఒక్కొక్క కొంచెం ఇలాగ రెండేసి మొక్కలు మూడేసి మొక్కలు కొంచెం పౌడర్ లాగా జల్లేయడం, ఇదిగోండి ఇక్కడ కొంచెం పౌడర్ జల్లుతున్నాను ఇలా అన్నమాట. ఇలా చెయ్యాలనేసి అయితే మాత్రం ఈసారి నేను మొక్కలకి ఇస్తున్నది ఇదండి. ఇందులో తీగజాతి ఉంది, పచ్చిమిర్చి కూడా ఉంది. నాకైతే రెండు కేజీలు తీసుకొచ్చాను, కొంచెం కొంచెం అలా వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. మీ గార్డెన్కి ఎంత సరిపోద్దో చూసుకుని అయితే మాత్రం వెయ్యండి. అయితే ఇది ఎంతకి ఎందుకు వెయ్యాలి అంటారా, కొంచెం వెచ్చదనం కల్పిస్తుందండి మొక్కలకి. మొక్కలకి ఇప్పుడు యువక పట్టిపోయి చలి పట్టిపోయినట్టు అయిపోతున్నాయి కదా, డైలీ వర్షాలకి బురదలో నానిపోతున్నాయి కదా, కొంచెం ఆ వేరుకుళ్ళు అవి రాకుండా తగ్గుతుంది. మీ దగ్గర వేపపిండి ఉంటే అది కూడా వేసుకోవచ్చండి. వేపపిండి అందరికి అందుబాటులో ఉంటుంది అనుకుంటున్నాను. దాన్ని కూడా వీలైతే మీరు గానుగుల దగ్గర కొనుక్కుంటే మన తక్కువ కాస్ట్కి అయితే వస్తుంది. ఆన్లైన్ మాత్రం చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుందండి అది మాత్రం.
చూసుకోండి, చూసుకొని తీసుకోండి. ఇదిగోండి మొక్కలకు మొదట కొంచెం చేస్తుంది. ఎలాగో సాయంత్రం వర్షమో లేదా రేపు వర్షమో పడుతుంది కదా, అందుకే ఇలా వేసేస్తున్నాను. అసలు యాక్చువల్లీ ఇది మామూలు అప్పుడు మామూలు పరిస్థితుల్లో ఇలా వెయ్యాలి అంటే మాత్రం ముందు గొప్పి తవ్వాలండి, మొక్కల దగ్గర తవ్వి ఆ చుట్టూ వెయ్యాలి. కానీ రోజు వర్షం పడుతుంది కాబట్టి నేను ఇంకా శ్రమ లేకుండా మనకైతే మాత్రం ఇలా వేసేస్తున్నాను. అయితే ఇంతకీ ఇది ఏ మొక్కలకి వెయ్యాలి? అన్ని రకాల మొక్కలకి వేసుకోవచ్చండి. ఈ మొక్క ఆ మొక్క అని లేదు, సాయిల్ మిక్స్ లో వేసుకోవచ్చు, నీటిలో నానబెట్టి వేసుకోవచ్చు. మొక్కలకి మంచి వెచ్చదనాన్ని పోషణని అందిస్తుంది. ఇలాంటి బురదలు వర్షాలు అప్పుడు మాత్రం ఇది మంచిది అనమాట. అంటే వేడి చేస్తుంది, మొక్కలు వేడినిస్తుంది అనమాట. అది దీన్ని ఎండాకాలంలో మాత్రం అందుకే దీన్ని ఎక్కువగా వాడనండి. ఎండాకాలంలో ఏంటంటే ఎండాకాలంలో దీనికి వేడి ఎక్కువ కదా, ఈ వేడికి మొక్కలు ఇంకా సఫర్ అవుతాయి. సమ్మర్ వేడికి కొంత మనం ఇచ్చిన పోషకాల్లో వేడి ఉండడం వలన సఫర్ అవుతాయి అనమాట. అందుకు నేనేం చేస్తున్నానంటే చలికాలంలోని ఇది ఎప్పుడెప్పుడు ఇవ్వాలంటే చలికాలంలో చలికాలంలోని ఇలాగ వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు ముసుర్లు పెట్టేసినాయి అంటాం. ముసుర్లు పెట్టినప్పుడు ఈ విధంగా వీటికి ఆవుపిండిని వాడుకుంటే బాగుంటది. తర్వాత అయితే వర్షాలు చలికాలంలో ఎలా వాడాలండి అంటే ఇది చక్కగా నీటిలో నానబెట్టేయాలండి. నానబెట్టేస్తే మంచి లిక్విడ్ వస్తుంది అనమాట, మంచి ఫర్టిలైజర్ తయారవుతుంది. నానబెట్టి దాన్ని నానిందని మూడు రోజులు బెల్లం ముక్క ఏదో వేసి నానబెడతాం కదా, ఆ నానబెట్టినప్పుడు చక్కగా నానిన తర్వాత త్రీ డేస్ తర్వాత మనం వాటర్లో కలిపి ఇవ్వాలండి, డైరెక్ట్గా ఇవ్వకూడదు. ఇప్పుడు నేను సాయిల్లో ఎందుకు ఇలా వేసేస్తున్నానంటే సాయిల్ మీద వేస్తున్నాను, వర్షాన్ని కొద్ది కొద్దిగా కరిగి మట్టిలో కలుస్తుంది అనమాట. అందుకు ఈ విధంగా మనం ఆవుపిండిని మనం మంచిగా వాడుకోవచ్చు. సరే మీకేంటంటే ఇంకా మీకు ఆవుపిండి చాలా ఎక్కువ కాస్ట్ ఆన్లైన్ అన్నాను, వచ్చేసరికి రెండు మూడు రోజులు పట్టేస్తుంది, మీకు దగ్గరలో గానుగులు లేవు, మీకు దొరకదు అనుకున్నారనుకోండి, మన ఇంట్లో ఆవాలు ఉంటాయి కదా, చక్కగా ఎండబెట్టేయండి. ఎండబెట్టేసి పౌడర్ చేసేయండి. పౌడర్ చేసేసి ఆ పౌడర్ను కూడా కొంచెం ఒకరోజు ఎండలో పెడితే అందులో ఆయిల్ కంటెంట్ అనేది కొంచెం తగ్గుతుంది. తగ్గినప్పుడు మీరు చక్కగా దాన్ని ఆయిల్ కంటెంట్ తగ్గినప్పుడు కూడా చక్కగా దాన్ని చుట్టూ ఇలా స్పూన్తో కొంచెం కొంచెం, నాకు బాగా పాత మొక్కలని ఇలా గుప్పుడుతో తీసేస్తున్నాను కానీ లేకపోతే మాత్రం కొంచెం స్పూన్తోని ఇదిగోండి ఇలా చెట్టు మొత్తం స్పూన్తో ఇదిగోండి ఈ విధంగా చల్లేయడమే. బురదగా ఉన్నప్పుడు ఆ బురద మట్టిలో ఈ విధంగా చల్లేస్తే మంచిగా మొక్కకి పోషణ అందుతూ పోషణతో పాటు వెచ్చదనాన్ని కూడా కల్పిస్తుంది అనమాట. అందుకని మనం ఈ విధంగా చేసుకోవాలి. అయితే ఈ రోజు అయితే మాత్రం ఓ రెండు కేజీలు అయితే నాకు ఇలా చుట్టూ రౌండ్ మీతో మాట్లాడుతూనే అయిపోయింది. ఇంకో రెండు కేజీలు ఉంది, కేజీ నలభై రూపాయలు కదా, తీసుకొచ్చి వేసాను అనమాట. ఇంక మిగతా అన్ని చిన్న మొక్కలండి. ఇప్పుడు మీరు చూసినవన్నీ కూడా తీగ జాతులు, ఆ కొంచెం సిమెంట్ మళ్ళు అనమాట. అవి ఉన్నాయని సిమెంట్ మళ్ళు ఉన్నాయని సిమెంట్ మళ్ళు కాబట్టి కొంచెం ఎక్కువ ఎక్కువ వేసాను. మిగతా అన్ని కూడా పూల మొక్కలు, చిన్న చిన్న మొక్కలు కాబట్టి వాటికి యావరేజ్గా వాటికి యావరేజ్గా కొద్ది కొద్దిగా వేస్తాను. ఇంకొక కేజీ అయితే నాకు సరిపోతుంది. అంటే నూట ఇరవై రూపాయలతో మన మొక్కలకు మంచి పోషణ అయితే ఇచ్చుకున్నాం అనమాట. మూడు కేజీలు అయితే నాకు సరిపోతుంది. ఈ విధంగా మనం ప్లాన్ చేసుకోండి. లేదంటే మీ ఇంట్లో ఉన్న ఆవాలను ఎండపెట్టి కొద్ది కొద్దిగా మొక్కలకి వేసుకోండి. ఎక్కువ కాస్ట్ అయిపోతుంది, ఎక్కువ ఆవాలు ఖరీదు కదండి అనుకుంటే మాత్రం కుండీలు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని బురదగా ఉన్న కుండీల్లో వెయ్యండి. కొంచెం డ్రై అయి వర్షం ఎంత పడినా కూడా డ్రై అయిపోతాయి కొన్ని కుండీలు, వాటికి అయిపోయినా పర్వాలేదు. కొంచెం మిగతా బురదగా ఉన్నటికి మాత్రం వెయ్యాలి, ఎందుకంటే వేరుకుళ్ళు వచ్చేస్తుంది. వేరుకుళ్ళు వచ్చింది అంటే మొక్కలు మనం కాపాడలేమండి, ఏం చేసినా కాపాడలేం. అందుకు అయితే ఇప్పుడు దీంతో పాటు దీనిలో కొంచెం వేపిండి కలిపి కూడా ఇవ్వచ్చు. వేపిండి కూడా సపరేట్గా ఇప్పుడు ఈ పిండి ఎలా ఇచ్చామో అలా వేపిండి కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇచ్చేయవచ్చు అనమాట. అలాగే పొగాకు పౌడరు ఇలాంటివి ఏవైనా వెచ్చదనానికి వేడి కలిగించేవి ఇవ్వచ్చు అనమాట. ఇదండి ఈరోజు వీడియో అయితే. మనకైతే మనకి ఇప్పుడు ఒక విషయం ఏంటంటే మన గార్డెన్ విజిట్కి ఆ మహారాష్ట్ర నుంచి అండి, మహారాష్ట్ర నుంచి అయితే ఒక ఇద్దరు వాళ్ళు వాళ్ళు ఏమనాలి ఏజెంట్స్, ఇద్దరు ఏజెంట్స్ వస్తున్నారు మన గార్డెన్కి. ఎందుకు వస్తున్నారు ఏంటి ఆ విశేషాలన్నీ కూడా మనం ఇప్పుడు వారికి మన గార్డెన్ పరిచయం చేస్తూ చూద్దాం. మహారాష్ట్ర నుంచి వస్తున్నారండి వాళ్ళు, మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ తయారు చేసే కంపెనీ అనమాట. మరి వాళ్ళకి యూట్యూబ్లో ఈ వీడియోస్ అన్ని చూసి వాళ్ళు మన గురించి కనుక్కొని ఇక్కడికైతే వస్తున్నారు. వారికి మన గార్డెన్ అయితే చూపిద్దాం. చాలా సంతోషంగా ఉందండి. యూట్యూబ్ లో చూసి నేను ఎక్కడ ఏంటి విజయనగరం, విజయనగరం కొన్ని షాప్స్ కి వాళ్ళు వాళ్ళు సప్లై చేసిన షాప్స్ ఫోన్ చేసి మన కనుక్కొని గార్డెన్ చూడడానికి అయితే చక్కగా వస్తున్నారు. చూపించేసి ఆ వార్తల డీటెయిల్స్, ఏం కంపెనీ, ఏ మందులు ఏంటి అనేది కూడా ఒకసారి మనం డీటెయిల్ గా చూద్దాం పదండి. బెండకాయలు అయితే ఇంత కూర అయిపోద్ది అనమాట. టేస్ట్ కూడా డిఫరెంట్, మార్కెట్ కూరగాయలాగా ఉండదు.
నార్మల్ లోకల్ కంటే డిఫరెంట్‌గా ఉంటుంది.
ఆ ఇది అన్నపూర్ణ. అన్నపూర్ణ అంటే అసలు పేరు తగ్గట్టుగానే ఉంటుంది అనమాట. దీన్ని అన్నం ఉడికేటప్పుడు ఆకులు వేస్తాము, బాస్మతి రైస్ స్మెల్ వస్తుంది. అదే కాకుండా రైస్ మేము కూరగాయలు పండించుకుంటున్నాం, రైస్ పండించుకోలేం కదా.
అవును.
ఆ రైస్ లో ఉన్న కెమికల్ తీసే గుణం దీనిలో ఉందట.
ఓకే.
ఇది గ్రీన్ టీకి వాడతారు, అన్నంలో వేసుకుంటాం, బిర్యానీకి వేస్తాము, డైలీ మేము అన్నంలో వేసుకుంటాం అనమాట. ఇది అన్నపూర్ణ పండన్ లీవ్స్ అంటారు, మీరు యూట్యూబ్ లో సెర్చ్ చేయొచ్చు, పిఐఎన్ డిఐఎన్ పండన్ లీవ్స్.
అవును. వండండి.
అది అద్భుతం అనమాట. ఇలా ఒక్కొక్కటిను. ఇది మిర్చి చూసారా, ఇది బూత్ సోయా ఏదో అస్సాం, దీనికి గిన్నిస్ బుక్ కూడా ఎక్కింది మిర్చి అయితే.
అవునవును. ఓకే.
అంటే ఇది ఇది ఒక్కటే వస్తే కారం విపరీతంగా ఉంటుంది.
అవును.
అంతే ఇది కారం ఇది కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇది బ్లాక్ మిర్చి, ఇందులో వైట్ ఆకాశ మిర్చి అని.
బ్లాక్ అవును.
అది కాకుండా ఇది మాత్రం దీనికి గిన్నిస్ బుక్ ఎక్కింది. ఇది మాత్రం సీడ్స్ కోసం చాలా వాడేసుకున్నాము. క్రాప్ కూడా విపరీతంగా వస్తుంది. సీడ్ డెవలప్మెంట్ కోసం ఉంచారు అనమాట. మన తినమే కదా పని, సీడ్ కాపాడుకోవాలంటే మరి కొంతమందికి ఇవ్వాలి.
అదేలెండి. అదేలెండి. ఇవ్వాలి.
అది అదంతా సైజ్ అంతే వస్తుంది, ఇంకా అంతకన్నా రాదు.
అదే. అదే.
ఇవన్నీ చిక్కుడు, బీర ఇవన్నీ వెరైటీస్ అనమాట. కొన్ని ప్యాషన్ ఫ్రూట్ ఫ్రూట్స్ ఉంటాయి, ఒక్కొక్కటి పడిపోతుంది. ఇవి నెల విత్తనాలు ఇలా ఉంచేస్తాం అనమాట. ఇవి ఒక్కొక్క కాయ విత్తనాలు ఉంచేస్తాము. ఇవి ప్యాషన్ ఫ్రూట్ అంటారు అవి.
ఇంకా తీగ జాతులన్నీ సిమెంట్ మళ్ళు, మిగతా అన్ని ఇలా ఉంటుంది. మల్టీ విటమిన్, ఇది మల్టీ విటమిన్ అంటే అన్ని రకాల విటమిన్స్ కలిపింది. మీరు ఇది కూడా మీరు ఫోటో తీసుకుని మీరు గూగుల్లో సెర్చ్ చేయ తీసుకోండి. ఇది కరివేపాకు లాగా వాడుకోవాలి. పూర్వం అన్ని వాడేవారు, ఇప్పుడు వీటిని బట్టి టాబ్లెట్లు తయారైంది.
ఓకే. అవునవును.
మాకు ఇప్పుడు ఏమైనా టాబ్లెట్లు తెలిసినా నీకు తెలియదు, మీ తాతయ్య వాళ్ళకి అసలు తెలియదు.
తెలియట్లేదు. పేర్లు మీరు చెప్పిన.
అదే కదా ఇప్పుడు ఎయిర్ పొటాటో బంగాళదుంపలు మనం తెచ్చుకుంటాం మార్కెట్లో, కానీ బంగాళదుంపలు తెచ్చుకోవాలి ఎయిర్ పొటాటో అనేసి. ఇది నాకు కొంచెం చూసారా వస్తున్నాయి ఇప్పుడు. ఇదిగోండి ఇది దుంప జాతి, ఇది అందులో పెట్టాము,
అవునవును.
ఆహా! ఓకే.
ఇది ఇందులో ఉంది.
అవునవును. ఈ మూడు తీగలు.
ఇలాగ అది ఆ బంగాళదుంప టేస్ట్ సేమ్ ఎగ్జాక్ట్గా అలాగే ఉంటది అనమాట. ఇది ఈ ఒక దుంప జాతులు ఇవి యారో రూట్ అనేసి, ఇది ఒక medicinal plant. Arrow arrow root powder చాలా కాస్ట్ ఎక్కువ.
ఆ!
మేము సంవత్సరానికి ఒకసారి హార్వెస్ట్ చేస్తాము. దానికి నాకు ఈ బకెట్లో దగ్గర రెండు కేజీ మూడు కేజీల వరకు దుంపలు వచ్చేస్తాయి.
ఓకే.
దాని పౌడర్ నాకు ఒక దాన్ని
ఇక డ్రై చేసి పౌడర్ చేస్తారు.
పౌడర్ చేసుకోండి.
డ్రై చేసి దాన్ని ఉడికించే ప్రాసెస్ వేరేగా ఉంటుంది అనమాట. పసుపు అయితే మేము సంవత్సరం మొత్తం మేము కొనుక్కోము, అలా ఉంటుంది. ఇది చిన్న చిన్న వాటిలో కూడా ఆకుకూరలు గ్రో చేసుకోవచ్చు. మరి ఎక్కువ రకాలు మనం పండించిన ప్లేస్ తక్కువ, మనకి అన్ని కావాలంటే చిన్న చిన్న సెట్ చేసుకుంటాం అనమాట. ఇలాగా పెట్టి నీట్గా అమ్ముతున్నాడు అలా అమ్ముతారు ఇది.
అవునవునవును. అవునవునండి.
కానీ ఒక మొక్క పెడితే విపరీతంగా కాసేస్తుంది, కానీ ఎవరికి తెలియదు ఇది ఉస్తికాయలు. అంతే వడివంగ గ్రాఫ్టింగ్ ఎక్కువ వాడతారు మన వాళ్ళు ఏంటంటే గ్రాఫ్టింగ్ ఎక్కువ వాడతారు దీన్ని గ్రాఫ్టింగ్ చేయడానికి.
అవునండి.
కానీ ఇలా మనం అన్ని సెట్ చేసుకుంటే మిది తోట ఆనందంగా బతికి వచ్చి. ఇప్పుడు ఉంది వామాకు బజ్జీలని అనుకుంటారు, ఇది రోటి పచ్చడి పులుసు అన్ని చేసుకుంటే కమ్మగా మంచి మనకి ఈ ఇలాంటి సీజన్లో నాకు మెడిసిన్ అనమాట మనకి, అది వ్యాధులు రాకుండా ఇమ్యూనిటీకి.
అవును. ఈ
ఇది ఇది కూడా తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు పండించుకునే విధానం. వచ్చేస్తాయి కాయలు. ఇది ఒక నాలుగు గ్లాసులు అవుద్ది. లెమన్ లెమన్ లాగా కలుపుకొని తాగడం, నిమ్మ నిమ్మకాయ నీళ్ళ పంచదార పిండుకొని తాగడం అనమాట. చామాకు ఉంది, ఇది చామాకు.
ఆ!
చామ ఆ చామ దుంపలు పెడితే ఆకులు వచ్చేస్తుంది, కానీ దుంపలు వస్తలేదు మాకు సంబంధం లేదు.
చామదుంపలు. అవును.
ఆకులు మాత్రం మేము బాగా వాడతాం. మేము చామాకు అనేసి వాడు చామాకు అంటే అది ఒక రకమైన ఆకుకూర, అది ఒక ఆకుకూరగా తీసుకుంటాం అనమాట.
అవునవును. తింటారు. తింటారు.
అది గాల్ బ్లాడర్ క్లీన్ చేస్తే గుణం దానికి ఉందట.
అవును.
కానీ రుచి అయితే అమోఘం, పప్పులో వేస్తే అమోఘమైన రుచి. కాడతో కలిపి వేసుకుంటాం, సన్నగా తరిగేసి పప్పులో వేసేస్తాం అనమాట. మిస్వాక్ మిస్వాక్ నోట్లో వేయండి మంచిదే. మెడిసిన్ ప్లాంట్ మిస్వాక్ స్మెల్ ఎలా వస్తుంది, అన్ని కిల్లీలు కలిపి కడితే ఎలా ఉంటుందో అలా వస్తుంది అనమాట.
అలాగే.
రోజు రెండు ఆకులు తింటే చాలా మంచిది ఇది.
మేము కేబీ ఆర్గానిక్స్ కంపెనీ నుండి వచ్చామండి. ఈరోజు మే- ఈరోజు మేడం గారి టెర్రస్ గార్డెనింగ్ విజిట్ చేయడం అయింది.
గట్టిగా
యాక్చువల్గా ఇలాంటి ఇన్నోవేటివ్ థాట్ ఇదే ఫస్ట్ టైం మేము చూడడం. చాలా అంటే చాలా బాగా అనిపించింది మాకు. ఆ, మేము ఫార్మర్స్కి మా ఆర్గానిక్ ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చి మేడం గారి టెర్రస్ గార్డెన్ చూడడానికి వచ్చాము. యాక్చువల్లీ ఇది మాకు వండర్ఫుల్ విజిట్ అని మేము చెప్పుకోవాలి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇలాంటి థాట్ మనం అలాగే తీసుకుంటూ పోతే ప్రతి ఇంట్లో ఇలాంటి టెర్రస్ గార్డెనింగ్ మనం ఫ్యూచర్లో స్టార్ట్ చేయాలని, ప్రతి ఒక్కరికి ఆర్గానిక్ ఫుడ్ అందించాలనేసి కోరుకుంటున్నాం. మేడం గారి ఐడియాకి, మేడం గారికి చాలా అంటే చాలా thanks madam. Thank you madam.
thank you అండి. అలాగే మీ ప్రోడక్ట్ ఏదో అన్నారు కదా, అసలు ఏంటండి ఆ ప్రోడక్ట్?
అవునా? అదేంటంటే అండి, మొత్తం ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్ నుంచి తయారు చేసిన pesticides, without chemicals, zero chemicals తోటి తయారు చేసిన పురుగు మందులండి మావి. ప్రతి ఆహ్, మా ప్రతి ప్రొడక్టును ఏ ప్రొడక్ట్ వాడినా గానీ మొక్కల్లో పచ్చదనాన్ని పెంచుతుంది. ఆహ్, ఆర్గానిక్ అంటే పి జీరో పిహెచ్ఐ. మనం హ మనం స్ప్రేయింగ్ చేసిన ఒక టెన్, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కూడా మనం దాన్ని ప్లక్ చేసుకొని కుక్ చేసుకోవచ్చు. లేదా మార్కెట్‌కి మనం సేల్ చేసుకోవచ్చు. అలాగే మన ప్రొడక్ట్స్ చాలా బాగా ఉపయోగపడతాయండి.
ఓకే అండి. ఎందుకంటే ఇలాంటి కంపెనీలు, మీదేంటంటే కేబీ, ఇలాంటి కంపెనీలు ఇంకా రావాలండి.
కేబీ.
ఎందుకంటే అంత కెమికల్ మయం అయిపోయిన ఈ వ్యవసాయంలోని బాధ అనిపిస్తూ ఉంటది అనమాట.
అవును.
కానీ ఏమి చేయలేక ఈ మిద్దె తోటల ద్వారా కొంత ఫుడ్ మేము గ్రో చేసుకుని ఆర్గానిక్ గా తింటున్నాం మేము అందరం కూడా మిద్దె తోటదారులు కొంతమందిని.
అవునండి.
అయితే ఇప్పుడు ఈ కంపెనీలు ఇలా రావడం వల్ల వ్యవసాయం బాగుంటే దేశం బాగుంటది, మనం బాగుంటాం, మన ఫ్యూచర్ ఇప్పుడు మా తరం అయిపోయింది, మా నెక్స్ట్ తరం కూడా మా పిల్లలే కదా ఈ సమాజంలో ఉండాలి.
అవునండి. అవునవును.
అవును.
మాకు
నాకేంటి నాకు అయిపోయింది అనుకుంటాం కాదు, నెక్స్ట్ నా తరం, నా బిడ్డలు, నా మనవలు అందరూ కూడా ఈ సమాజంలో ఉండి ఫ్యూచర్ అంతా కూడా ఆర్గానిక్ ఫుడ్ మళ్ళీ పూర్వవైభవం మీ కంపెనీల ద్వారా వస్తే చాలా చాలా సంతోషం.
హ్మ్. అవును.
ఇటువంటి ఆలోచనలు చేసి మీ యువత ఇలా ముందుకు రావడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. Thank you అండి. Thank you, thank you.
Thank you అండి. Thank you.